మిత్రులారా, welcome to master yourself channel. అందరూ ఈ ఛానల్కు బాగా వ్యూస్ ఫాలో అవుతూ ఆ, మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్నారు. చాలా చాలా సంతోషం. ఈరోజు నాలెడ్జ్ అనే దాని గురించి మాట్లాడుకుందాం. మన హిందూ పురాణాల్లో, హైందవ మతంలో వేదాలు అనేది అత్యంత ముఖ్యమైన విషయాలుగా చెప్పబడింది. అట్లాగే భగవద్గీత, ఖురాన్, బైబిల్ ఇవన్నీ కూడా ఎంతో జ్ఞానంతోనూ ఎంతో జీవిత అర్థాలతోనూ రాయబడిన గొప్ప గొప్ప గ్రంథాలు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి మంత మత గ్రంథం ఈ ఈకోకే వస్తుంది. మరి వాళ్ళు ఏ బుక్కులు చూసి రాశారు, ఏ బుక్కులు చదివి రాశారు, ఏ బుక్కులు ఫాలో అయ్యి రాశారు అనేది మనం ఎప్పుడైనా ఆలోచించామా? సో శ్రీకృష్ణ భగవానుడు భగవద్గీత చెప్తే అది ఏ బుక్ చదివి రాశాడు అనేది రా చూసామా? జీసస్ క్రైస్ట్ బైబిల్ రాస్తే అది ఏ బుక్ చదివి రాశాడని చూసామా? మహమ్మద్ ప్రవక్త ఖురాన్ గురించి రాస్తే ఏ బుక్కులో చదివి రాశాడని చూసామా? ఎంత నాలెడ్జ్ ఉండి రాశాడని చూసామా? సో ఈ నాలెడ్జ్ అనేది, ఈ మెమరీ అనేది నిజంగా ఒక వండర్ఫుల్ థింగ్. సో స్వామి వివేకానంద ఒక పాయింట్ చెప్తాడు, ఏంటంటే అంత శక్తి మనలోనే, అన్ని నాలెడ్జ్లు మనలోనే, అంత జ్ఞానం మనలోనే ఉందని చెప్పేసి. సో ఎక్కడుంది ఆ నాలెడ్జ్? సో ఏ రకంగా మనం ఫాలో అవుతున్నాం? ఈరోజు భౌతిక విద్యకు అత్యంత ప్రాముఖ్యమైన ఇంపార్టెన్స్ ఇస్తూ ఉద్యోగాలు అన్నీ కూడా ఆ రూట్లోనే ఎస్టాబ్లిష్ అయిపోయి ప్రతి ఒక్కరూ భౌతిక జ్ఞానం వైపే మొగ్గు మొగ్గు చూపుతూ ప్రతి ఒక్కరూ భౌతిక జ్ఞానం వైపే మొగ్గు చూపుతూ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ఆల్మోస్ట్ వదిలేస్తున్నారనమాట. So as a heartfulness meditation trainer నేనైతే చాలా లోతుగా దీని గురించి ఆలోచిస్తూ ఉంటే యాక్చువల్గా ఈ దీంట్లో సైన్స్ ఉంది, సైన్స్తో పాటు ఎంతో తెలియని సీక్రెట్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఆ సీక్రెట్స్ అన్నీ తెలియనందువల్ల ఆధ్యాత్మికత అనే ఒక కొత్త కొత్త టాపిక్ అనుకుంటారు, బట్ సీక్రెట్స్ కాదు అది. ఆ సైన్స్తోనే మనం కరెక్ట్గా విశ్లేషణ చేస్తే, లాజికల్గా విశ్లేషణ చేస్తే దాంట్లో ఎంతో అర్థాలు ఉన్నాయన్నమాట. సో మనిషి మెదడు అన్నీ గుర్తుపెట్టుకుంటుంది, అన్నీ గుర్తుపెట్టుకుంటుంది అంటారు. మనిషి మెదడు ఇక్కడ గుర్తుపెట్టుకుంటుందా అంటే సైంటిఫిక్గా చూస్తే న్యూరోసినాప్సిస్ అంటాము, దాంట్లో చిన్న ప్రోటీన్ తయారైపోయి అది డిజిటల్గా తయారవుతుంది. ఒక ఒక కొన్ని బిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ ఒకదానికి ఒకటి ఇంటర్కమ్యూన్ అవుతూ వచ్చే సిగ్నల్స్ నెట్ని చూడ ఒక చోట స్టోర్ చేసుకుంటూ పెరైటల్ లోబ్లో ఒక రకంగా, ఆక్సిపిటల్ లోబ్లో ఒక రకంగా, టెంపరల్ లోబ్లో ఒక రకంగా దాన్ని అంతా భద్రపరుస్తూ మనకు అన్నీ కూడా నాలెడ్జ్ వచ్చేటట్టు చేస్తుంది, మెమరీ వచ్చేటట్టు చేస్తుంది. బట్ ఈ జన్మకు సరిపోతుంది, ఈ జన్మకు, ఈ భౌతికవాదానికి, ఈ జన్మలో మనం ఫేస్ చేసే చాలా సిచ్యువేషన్ సరిపోతుంది. కానీ ప్రతి మనిషి రకరకాల గుణగణాలతోనూ డిఫరెంట్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్తోనూ పుడుతున్నారు. మరి వాటి సంగతి ఏంటి, అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే ఆధ్యాత్మిక జ్ఞానం. అంటే మనిషి రకరకాల జన్మల్లో కూడా పాస్ అవుతూ ఉంటాడు. సో ఆ జన్మల్లో పాస్ అయినప్పుడు రకరకాల వ్యాపకాల మధ్యలో పాస్ అయినప్పుడు రకరకాల గుణగణాలన్నీ డెవలప్ చేసుకుంటాడు. ఇది నమ్మొచ్చు, నమ్మకపోవచ్చు, but this is I believed, I experienced also. అట్లాగే ఇంకా లోతుగా వెళ్తే ఆధ్యాత్మిక జ్ఞానం అంటే గొప్ప గొప్ప సిద్ధాంతులు, గొప్ప గొప్ప మహాపురుషులు రాసిన వేదాలు. వేదాలు అసలు జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? యజుర్వేదం, ఋగ్వేదం, సామవేదం, అథర్వణ వేదం, అసలు ఈ జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చింది? అసలు మీరు అదంతా ఆలోచించారా? అసలు వాళ్ళు ఏ బుక్కులు చూసి చదివి రాశారు? అసలు బుక్కులు చదవలేదు వాళ్ళు. వాళ్ళు తమ ధ్యాన శక్తితో మన అంతరంగం లోపల ఉన్న విశ్వజ్ఞానాన్ని, భగవంతుని కృపతో నడుస్తున్న విశ్వజ్ఞానాన్ని, కాలాతీత జ్ఞానాన్ని, ఆ వీరబ్రహ్మం గారు రాసిన కాలజ్ఞానం కానీ ఏదైనా కానీ తీసుకోండి, తమ శరీరాన్ని దాటి, మా తమ బ్రెయిన్ని దాటి, తమ మనసును దాటి అంతరంగంలో ఉన్న ఆత్మ ఆ పరిజ్ఞానంతో భగవంతుని పరిజ్ఞానాన్ని యాక్సెస్ చేయగలుగుతూ, ఆ యాక్సెస్ చేయగలుగుతూ సృష్టి నియమాలను, సృష్టి సిద్ధాంతాలను, సృష్టి రహస్యాలను ఎన్నో రకాల పుస్తకాల రూపంలో మనకు అందించడం జరిగింది. సో ఆ జ్ఞానాన్ని యాక్సెస్ కాకోకుండా కేవలం భౌతికవాదంతో, మనం చూసే విధానంతో, స్వార్థంతో మనము బయట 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 తిరుగుతూ మెటీరియల్ లైఫ్లో రకరకాల కర్మలు తయారు చేసుకుంటున్నాం, రకరకాల సంస్కారాలు తయారు చేసుకుంటున్నాం, రకరకాల ఆ విధంగా మైండ్ను డైవర్ట్ చేసుకుంటున్నాం. కొన్నింటిని మాత్రమే నమ్ముతున్నాం, పూర్తిగా నమ్మడం లే. అందువల్ల నేను చెప్పేది ఏంటంటే my dear friends, ఈ విశ్వజ్ఞానం అనే దానికి దారి మన అంతరంగంలోనే ఉంది, మన హృదయంలోనే ఉంది. హృదయం ద్వారా వెళ్తే ఆ విశ్వజ్ఞానం అనేది ఖచ్చితంగా ఎస్టాబ్లిష్ అవుతుంది. సో దానికి ఒకే ఉన్న ఒకే ఒక మార్గం ధ్యానం. సో ధ్యానంలో కూడా రకరకాల ధ్యానాలు ఉన్నాయి. నేనైతే heartfulness మెడిటేషన్ సజెస్ట్ చేస్తాను. ఎందుకంటే heartfulness meditation to the deep core, అనంతుని వరకు, ప్రపన్న ప్రభు ప్రభు వరకు వెళ్ళిపోతుంది, ఇంకా దాటి వెళ్తే భూమా వరకు కూడా వెళ్తుంది. అట్లా చాలా రకాల మార్గాల వెంబడి వెళ్తూ అక్కడున్న జ్ఞానాన్ని మనకు ఒక అనుభూతి రూపంలో రివలేషన్ అంటే, రివలేషన్ అంటే తెలుగులో ఏం చెప్పాలి, తట్టడం, అనిపించడం, అనిపించడం కూడా కాదు, రివలేషన్ అంటే రియలైజేషన్ లాగా రావడం, సాక్షాత్కారం కావడం. అండ్ అలా గొప్ప గొప్పగా మనకు మనమే రియలైజ్ అవుతూ రియలైజ్ అవుతూ రియలైజ్ అవుతూ మనం వెళ్తాం అనమాట. అందువల్ల ఇక్కడ బ్రెయిన్ అనేది only extracting tool of that knowledge. మన అంతరంగంలో ఉన్న ఆ శక్తితో కూడిన జ్ఞానాన్ని బ్రెయిన్ అనేది ఎక్స్ట్రాక్ట్ చేసి మన కాన్షియస్నెస్లో పుష్ చేసే ఒక యంత్రం మాత్రమే. Brain is not everything, brain is not everything. Brain is important, brain is most important, but brain is not everything. మనము ఇంపార్టెంట్, మన లోపల ఉన్న ఆత్మ ఇంపార్టెంట్, మన లోపల ఉన్న భగవంతుడు ఇంపార్టెంట్, ఆయన అందిస్తున్న సృష్టి పరిజ్ఞానం చాలా ఇంపార్టెంట్. సో ఈ విషయాన్ని అందరూ కూడా మర్చిపోయి కేవలం భౌతిక విద్య నిజము, భౌతిక సైన్సే నిజం అనుకుంటున్నారు. ఆధ్యాత్మికత కూడా సైన్సే, దాన్ని కూడా శాస్త్రీయంగా పరిశోధించండి. మీకు మీరు heartfulness ల్యాబ్ అంటారు అనమాట. అంటే మీకు మీరు పరిశోధించి చూడండి. దాజీ మాస్టర్ గారు ఏం చెప్తారంటే, మీ హృదయమే ప్రయోగశాల, మీరే ప్రయోగకర్త, మీరు చేసేదే ప్రయోగం, ఆ ప్రయోగం ఇన్ఫరెన్స్ చూడండి అని చెప్పి చాలా గొప్పగా చెప్తారు. సో ఈ విషయాన్ని మీరందరూ కూడా ఒకసారి మనస్ఫూర్తిగా ఆకలింపు చేసుకుంటూ అసలు ఆ పురాణాల్లో గొప్ప మతాల్లో అన్నిట్లోనూ గొప్పగా చెప్పబడిన ఆ జ్ఞానాన్ని ఆ భగవంతుని తత్వంతో అన్నిట్లోనూ ఉన్న భగవంతుణ్ణి, అందరిలోనూ ఉన్న భగవంతుని పర్సీవ్ చేసుకునే విధంగా ఉంటూ ప్రపంచం మొత్తాన్ని ఒకే ఒక ఆత్మలాగాను, ప్రపంచం మొత్తం వసుదైక కుటుంబం లాగాను, ప్రపంచం మొత్తాన్ని మన మనుషుల్లాగాను, మన సోదరుల్లాగాను, మన అభిమానుల్లాగాను, అంతా నేనే లాగాను, అహం బ్రహ్మాస్మి స్థితికి వెళ్తే మొత్తం నేనే.
ప్రతి మనిషి నేనే అని శ్రీకృష్ణ పరమాత్ముడు చెప్పినాడు. సచ్చేది నేనే, సంపేది నేనే అని చెప్పేసి శ్రీకృష్ణ పరమాత్ముడు చాలా క్లియర్గా చెప్పినాడు. ఆయన ఎట్లనే చెప్పినాడు. సో ఆ సృష్టి జ్ఞానాన్ని ఆయన యాక్సెస్ చేయగలిగుండి ఆ ధ్యాన స్థితిలో ఉంటూ చాలా గొప్పగా చెప్పగలిగినాడు my friend, my dear friends. అందువల్ల ఆధ్యాత్మిక జ్ఞానం అంటే ఏదో పనికిరానిది, పనికొచ్చేది కాదు అనుకోవద్దండి. ఆ ముఖ్యంగా ఆధునిక యువకునికి ఏఐ ఏదైతే మాట్లాడుతున్నాడో గాడ్లీ ఇంటెలిజెన్స్ అనేది ఇంకా వండర్ఫుల్గా ఉంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కంటే, హ్యూమన్ ఇంటెలిజెన్స్ కంటే గాడ్లీ ఇంటెలిజెన్స్ చాలా వండర్ఫుల్గా ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణ పరమాత్ముడు అప్పట్లోనే క్వాంటమ్ ట్రావెల్, బ్రహ్మం గారు అప్పట్లోనే యాస్ట్రల్ ట్రావెల్ చేయగలుగుతూ కాలజ్ఞానాన్ని రాసినారు. శ్రీకృష్ణ పరమాత్ముడు క్వాంటమ్ ట్రావెల్ చేయగలుగుతూ ఎక్కడ పడితే అక్కడ తను ఉండగలిగినాడు. జీసస్ క్రైస్ట్ తన లోపల ఉన్న పరిపూర్ణమైన ప్రేమను మనకు అందించగలిగినాడు. ఇవన్నీ కూడా చేయడానికి ఆ సైన్స్ అనేది సాధ్యమైంది. సో ఈ వీడియో చూసి మీరు కూడా వీలైతే heartfulness ధ్యానం చేస్తూ మీ లోపల ఉన్న ఆ జ్ఞానాన్ని, ఆ సైన్స్ను మీరు యాక్సెస్ చేయగలిగిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Okay, thank you very much. Next ఎపిసోడ్లో మాట్లాడు.